అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం బరకాతుహు. ఈరోజు మన కదిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గారు ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాలు నల్ల చట్టాలు, అవి వచ్చే బీజేపీతో పొత్తులో ఉంది తెలుగుదేశం పార్టీ. వారు కానీ ఈ చట్టాలు మా ఇండ్లు స్థలాలు అన్నీ పెరుక్కొని మాకు పంపించేసే చట్టాలు ఇవి. కాబట్టి దానికి తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చింది. కాబట్టి వారికి వేస్తారా ఓటు, లేకుంటే మాకు వేస్తారా అని అడగడం జరిగింది. అయితే వాస్తవంలో ఎన్ఆర్సీ, సిఏఏ చట్టాలు చాలా ఘనమైన చట్టాలే అవి. వాస్తవమే, అది ముస్లింల కోసము చాలా చెడుపు చేసే చట్టాలే. అయితే ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇలాంటి చట్టాలు ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఉండి వారు ఎంపీలు మిథున్ రెడ్డి అయితేనేమి, విజయసాయి రెడ్డి అయితేనేమి, బేషరతుగా వాళ్ళ ఎంపీలందరూ ఆ రోజు బీజేపీకి ఏ రకంగా మద్దతు ఇచ్చారు అని నేను అడుగుతున్నాను. ఇంకొక విషయము, బీజేపీతో పొత్తు అంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కాదు, ఇంతకు ముందు కూడా 2-3 సార్లు బీజేపీతో పొత్తులో తెలుగుదేశం పార్టీ కొనసాగింది. తెలుగుదేశం పార్టీలో కొనసాగిన, బీజేపీలో పొత్తులో భాగంగా కొనసాగిన మన చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సహోదరులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ వారిపైన దౌర్జన్యాలు కానీ జరగకుండా నాలుగు కళ్ళలతో కాపాడిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. బీజేపీతో పొత్తు తీసుకుంటున్నామంటే అభివృద్ధి కోసము వారితో పొత్తు తీసుకుంటున్నాం, కేంద్రంలో ఉంది కాబట్టి. ముస్లిం సహోదరులకి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, నా ప్రాణం ఉన్నంత వరకు ముస్లింల పైన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, దౌర్జన్యాలు కానీ, దమనకాండలు కానీ జరగకుండా నేను కాపాడుకుంటాను, దానికి ఎట్టి పరిస్థితుల్లో నేను ఇది చేయను అని చెప్పేసి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు పుట్టింది కాదు, 83లో పుట్టింది. ఆ రోజు నుండి ముస్లిం సహోదరుల కోసం, మన పిల్లల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ముందరికి తీసుకుని వెళ్తూ గౌరవిస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంతకు ముందు కూడా పాపం జగన్మోహన్ రెడ్డి, నేను రాజన్న కుమారుణ్ణి, కొడుకుని, నేను చాలా బాగా చేస్తాను, నేను నాకు నమ్మండి, నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ముస్లిం సహోదరులకు అందరికీ కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆ రోజు ఇస్లామిక్ బ్యాంక్ తెస్తాను, 1,00,000 రూపాయలు దుల్హన్ తోఫా ఇస్తాను అని నమ్మబలికి గద్దె పైన కూర్చున్న తర్వాత ముస్లిం సహోదరులకు అందరికీ మర్చిపోయి ఇస్లామిక్ బ్యాంకు తేలేదు 5 సంవత్సరాల్లో. అదేవిధంగా దుల్హన్ తోఫా కూడా 4 సంవత్సరాలు ఎలాంటి పరిస్థితుల్లో కూడా దానికి ఆలోచన చేయలేదు. అయితే ఫారూక్ షిబ్లీ అని చెప్పేసి హైకోర్టుకు వెళ్ళి ముస్లింలకు ఈ రకమైన ఇది చేశారు అని చెప్తే ఆ కోర్టులో మొట్టికాయలు వేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అప్పుడు నేను చేస్తున్నాను అని చెప్పేసి దానికి 10వ క్లాస్ చదవాలి, వాళ్లకు పెద్ద ఇండ్లు ఉండకూడదు, కరెంటు బిల్లు 300 దాటి రాకూడదు, వాళ్ళ ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉండకూడదు, ఇవి ఉండకూడదు అని చెప్పేసి ఇన్ని షరతులు పెట్టి ఈరోజు 1,00,000 రూపాయలు ఇవ్వడానికి ఏ ఒక్కరికి ఇచ్చారయ్యా మీరు? ఇలాంటి షరతులు పెట్టారు. పెళ్లి చేసుకోవడానికి 10వ తరగతి పాస్ అయి ఉండాలా ఎవరైనా కానీ? ఇలాంటి షరతులు పెడతారా? టూ వీలర్లు ఉండకూడదా? ఇలాంటి షరతులు పెట్టి దాన్ని తుంగలో తొక్కారు. ఇలాంటి పరిస్థితి. ఇంకొక విషయం చెప్తున్నాను, ఆ రోజు 25 మంది ఎంపీలను మాకు ఇవ్వండి, మేము వచ్చేసి ఎవరికి మద్దతు ఇవ్వం, మా దగ్గర పెట్టుకుంటాం, ఎవరైతే స్పెషల్ స్టేటస్ ఇస్తారో వారికి మా మద్దతు అని చెప్పేసి ఆ రోజు ఇస్తాను అని చెప్పేసి నమ్మబలికిన వ్యక్తి 5 సంవత్సరాల్లో స్పెషల్ స్టేటస్ తేలేదు, దాని గురించి ఎలాంటి ఆలోచన చేయలేదు. వారిపై ఉన్న కేసులకి వంగిపోయి నడుము వంగిపోయి అక్కడ మోడీ దగ్గర కాళ్ళు చేతులు పట్టుకొని మీరు ఎన్ఆర్సీకి సిఏఏకి బేషరతుగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఇది మీకు చల్లా. ఇంకొక విషయం అడుగుతున్నాను, ఈరోజు వైసీపీ అభ్యర్థి గారు మాట్లాడుతున్నారే, వారికి అవగాహన లోపం ఉందేమో, అవగాహన కూడా లేదు. ఇలాంటి వారు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఎదగాలని చెప్పేసి చూస్తున్నారు. ప్రజలు మీరు ఆలోచన చేయండి. తెలుగుదేశం పార్టీ ఈరోజు కొత్తగా వచ్చి మీ ముందర నిలబడడం లేదు. తెలుగుదేశం పార్టీలో ఏ రకమైన పరిపాలన సాగింది, ముస్లిం సహోదరులకు ఏ రకంగా గౌరవించారు అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. ముస్లిం సహోదరులకు గౌరవించింది చెప్పాలంటే ఒక దినమంతా పడుతుంది. మా ఖబ్రస్థాన్లకు ప్రహరీ గోడలు ఇచ్చారు, మా షాదీ మహల్లు కట్టించారు, మా మస్జిద్లకు మరమ్మతులు చేశారు, మాకు రంజాన్ తోఫా ఇచ్చారు. అదేవిధంగా మన పేష్మాంలకు ముజావర్లకు గౌరవ వేతనం ఇచ్చారు. అదేవిధంగా ఉర్దూని ఉమ్మడి రాష్ట్రంలో రెండో భాష చేసి ఈరోజు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటిలో ఒక టీచర్ ఉన్నట్లు మన ఉర్దూని గౌరవించిన ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారిదే. ఇలా చెప్పు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించారు, మా వక్ఫ్ ప్రాపర్టీలను కాపాడారు. ఇలాంటి పరిస్థితులు ఇది మీరు ఆలోచన చేయండి. ముస్లిం సహోదరులకి సహోదరిమణులకు ఒకటే అడుగుతున్నాను, మాకు జిమ్మిక్కులు చేసి ఓట్లు దండుకొని కొల్లగట్టి ఈరోజు ముస్లింల అభ్యున్నతి ఎక్కడుంది అంటే 5 మంది ఎమ్మెల్యేలు ఇచ్చాను, 4 ఎమ్మెల్సీలు ఇచ్చాను, 10 15 నేను చైర్మన్లు ఇచ్చారు అని చెప్తున్నారే జగన్మోహన్ రెడ్డి. దాంట్లో మా అభివృద్ధి ఉందా? ఎక్కడ ముస్లింల కొరకు ప్రత్యేకంగా ఏదైనా ఒక అభివృద్ధి చేసి చూపించారు? అమ్మఒడిలో ముస్లిమ్స్ వచ్చేసారు. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసిన కార్యక్రమంలో అందరూ కలిసి అందరికీ కలిపి కార్యక్రమాలు చేశారు, కానీ ముస్లింలకు ప్రత్యేకంగా చేసింది లేదు. ఒక్కసారి వైసీపీ పార్టీ అభ్యర్థి గమనించుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి అవగాహన లోపంతో మాట్లాడకూడదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముస్లిం సోదరులకు మరి ఒక్కసారి చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాను, ఈరోజు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ముస్లింల అభివృద్ధి, అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తు. ఈరోజు ఐపీఎస్, ఐఏఎస్ చదవాలన్నా కానీ స్పెషల్ కోచింగ్ సెంటర్స్ పెట్టి, అదేవిధంగా విదేశీ విద్య అని చెప్పేసి వాళ్లకు ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందించి మా పిల్లలు చదువుకోవడానికి బాసట వేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ముస్లిం డిక్లరేషన్ చేస్తూ.